Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వాటర్ బాటిల్ని మనం చాలా ఈజీగా ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. జనరల్గా అందరూ కలర్స్ బాటిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. మనం కలర్స్ యూజ్ చేసినప్పుడు ఏంటంటే మనకు డర్ట్ అనేది ఎంతగా ఉందో ఆ కలర్స్లో కనిపించదు. ఇది వైట్ కలర్ వాటర్ బాటిల్ అవ్వడం వల్ల చూడండి ఎంత క్లియర్గా మనం డైలీ యూజ్ చేసే వాటర్ బాటిల్కి ఈ విధంగా గ్రీన్ కలర్లో అయితే మనకి పాకురులాగా వచ్చేసింది. సో మనం దీంట్లో కొంచెం గల్లుప్పు తీసుకొని ఒక స్పూను, అలాగే దాంట్లో నిమ్మరసం వేయాలండి. మనకి నిమ్మరసంలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి చాలా నీట్గా బాటిల్ అనేది స్మెల్ రాకుండా ఫ్రెష్గా క్లీన్ అవుతుంది. మనకు గల్లుప్పు వల్ల సైడ్స్కి ఏమైనా ఆ గ్రీన్ కలర్ డర్ట్ అంతా కూడా చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఈ విధంగా షేక్ చేసి తర్వాత మనం ఒక ఫోర్క్ లాంటిది ఏదైనా తీసుకొని క్యాప్ని ఈ విధంగా సైడ్స్ కార్నర్ అంతా కూడా క్లీన్ చేసి, నేను ఇది క్లీన్ చేయడానికి ఒకటి సపరేట్ ఇలాంటి స్క్రబ్బర్ అయితే యూస్ చేస్తాను. దీంతో నీట్గా క్లీన్ చేసినట్లయితే మనకి ఆ సైడ్స్కున్న డర్ట్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అవుతుంది. చూడండి, వైట్ బాటిల్ అవ్వడం వల్ల ఎంత నీట్గా డర్ట్ అనేది కనిపిస్తుందో. మనకు ఇలాంటి బాటిల్లో తాగితే చాలా అన్హెల్దీ కదండి. సో మనం ఈ విధంగా క్లీన్ చేస్తే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది బాటిల్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.